Kondagattu Anjaneya స్వామి ఆలయంలో రద్దీ నెలకొంది. తెల్లవారుజాము నుంచే హనుమాన్ దీక్షాపరులు గుట్టకు చేరుకొని కోనేటిలో స్నానమాచరించి స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులతో క్యూలైన్లు నిండిపోయాయి. ఆలయ పరిసరాలు రామనామంతో మార్మోగాయి.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామ కార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. సీత జాడగని వచ్చిన నేను గని శ్రీ రఘువీరుడు కౌగిట నేను గని సహస్రరీతులా నినుగొని ఆడగా.